అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ ఓపెన్ పీజీ, ఓపెన్ డిగ్రీ వివిధ కోర్సుల అప్లై చివరి తేదీని పొడిగించారు. వివరాలకు subjects open P G, open degree, open library course, open journalism course, open M B A course, open sociology, open psychology Ambedkar open యూనివర్సిటీలో అందుబాటులో ఉన్నాయి. అప్లికేషన్ చివరి తేదీ నవంబర్ పన్నెండవ తేదీ. వివరాలకు క్రింది ఫోన్ నెంబర్లకు కాల్ చేయవచ్చు: seven three eight two nine two nine five seven zero, five eight zero five nine zero six double zero. విశ్వవిద్యాలయ సమాచార కేంద్రం zero four zero two three six eight zero triple three or triple ఫైవ్లో సంప్రదించవచ్చు. జాబ్స్ నోటిఫికేషన్స్, స్కాలర్షిప్స్, విద్యా సంబంధిత విషయాల కోసం యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, గంట సింబల్ నొక్కండి.